ప్రముఖ senior journalist, talk of the town editor, Hindu విలేకరుల సమితి రాష్ట్ర అధ్యక్షులు మునిరామ్ రెడ్డికి గత ఆదివారం తిరుపతి మహతి ఆడిటోరియంలో reach global foundation chairman doctor Lingutla Ramesh నచ్చే వే ఫౌండేషన్ లైఫ్ టైం అచీవ్మెంట్ అవార్డు అందుకున్న సందర్భంగా తిరుచానూరు అమ్మవారి సన్నిధిలోని ఓ ప్రైవేట్ ఫంక్షన్ హాల్లో మంగళవారం రాత్రి మునిరామరెడ్డిని పలువురు ప్రముఖులు, బంధుమిత్రులు సన్మాన వేడుక నిర్వహించారు. Talk of the town team Muniramareddy సతీమణి, బీజేపీ నాయకురాలు పుష్పారెడ్డి ఆధ్వర్యంలో పెద్ద ఎత్తున హిందూ సంఘాల నాయకులు, టీడీపీ, బీజేపీ, జనసేన కూటమి నాయకులు హాజరై అభినందించి శుభాకాంక్షలు తెలిపారు. ఈ సందర్భంగా నాయకులు మాట్లాడుతూ మునిరామరెడ్డి సమాజం పట్ల చేస్తున్న సేవలను కొనియాడారు. శ్రీ పద్మావతి అమ్మవారి అనుగ్రహంతో అనితర సాధ్యమైన పునర్జన్మ పొంది సెకండ్ లైఫ్లో లైఫ్ టైం అచీవ్మెంట్ అవార్డు అందుకోవడం శుభదినం, ఆనందదాయకమని, సమాజం కోసం, హిందూ ధర్మం కోసం ధైర్యంగా పోరాడుతూ తిరుమల, తిరుచానూరు పవిత్ర పట్ల సామాన్య భక్తుల, ప్రజల పక్షాన్ని నిలబడి తన వంతు బాధ్యతగా నిరంతరం పోరాడడం గొప్ప విషయమని, అదేవిధంగా ఈ మధ్య విజయగణపతి ఆలయాన్ని ప్రారంభించిన తీరు ప్రశంసనీయమని అన్నారు. అనంతరం ఏర్పాటు చేసిన తేనేటి విందు సందడిగా సాగింది. ఈ కార్యక్రమంలో తిరుపతి, తిరుచానూరు మిత్రులు, మీడియా మిత్రులు, వివిధ పార్టీల నాయకులు, శ్రీ దివ్యాంగ్ సేవా కేంద్రం ట్రస్ట్ చైర్మన్ నెల్లూరు మునిలక్ష్మి, హిందూ ఉపాధ్యాయ సమితి జాతీయ అధ్యక్షులు మహేష్ డేగల, యోగి, మల్లవరం శ్రీ పరారేశ్వర స్వామివారి ఆలయ ధర్మకర్తల మండలి చైర్మన్ ఎం నీలకంఠ మరియు బోర్డు సభ్యులు శేషాద్రి, శంకర్రెడ్డి, వన్నెకుల క్షత్రియ కార్పొరేషన్ డైరెక్టర్ చంద్రగిరి, నియోజకవర్గ బీసీసీఎల్ అధ్యక్షులు తిరుచానూరు 7వ వార్డు సభ్యులు Muniratnam Reddy, Chittoor parliament secretary Mohan Reddy, TDP Telugu యువత నాయకుడు సూరా బాలాజీరెడ్డి, మాజీ వార్డు సభ్యులు కృష్ణ తదితరులు ఆశీస్సులు అందించి వెల్లువలు, అభినందనలు, శుభాకాంక్షలు తెలిపారు.
అన్నా చూడనా. ఓకే. ఓకే విజయ్. ఓకేనా?
ఓకే చూడండి మేడం.
ఇప్పుడు గెటప్ మార్చిందా రావాలి మీరంతా.
ఓకే అన్న,
ఫోటో వచ్చిందన్నా?
రెండు తీస్తాను, ఫోటో వీడియో రెండు.
విష్ణుం శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయేత్ సర్వవిఘ్నోపశాంతయే. అగజానన పద్మార్కం గజానన మహర్నిశం అనేకదంతం భక్తానాం ఏకదంతం ఉపాస్మహే. భరత్ మాతా కే జై. శ్రీరామ్ జై శ్రీరామ్, హర హర మహాదేవ, హర హర మహాదేవ. ఎంతో సుదినం, ఎందుకంటే మనలో ఒకడు ముఖ్యంగా చావును ఎదిరించి నిలబడినటువంటి గొప్ప వ్యక్తి, అది ముఖ్యంగా ఆలోచించాల. ఎంతో తీవ్రమైనటువంటి ఆరోగ్య సమస్యలను కూడా ఎదిరించి నేను ఉండాను, నేను నిలబడతాను అని ఒక మార్గదర్శనంగా అందరికీ, అంటే మామూలుగా చిన్న సమస్య వస్తే భయపడిపోతారు, భయపడిపోయి దాన్ని ఏదేదో చేస్తున్నటువంటి పరిస్థితి. అటువంటి పరిస్థితుల్లో కూడా ఆ చావును ఎదిరించి నిలబడినటువంటి వ్యక్తి అయినటువంటి మన మునిరామ్ రెడ్డి గారికి వే ఫౌండేషన్ వారు లైఫ్ అచీవ్మెంట్ ఇవ్వడం అనేది చాలా ఆనందం. ఎందుకంటే ఆయన లైఫ్ సెకండ్ లైఫ్ ఇది. మొదటి లైఫ్లో ఏం చేశాడో మాకు తెలియదు, కానీ సెకండ్ లైఫ్లో మాత్రం హిందూ ధర్మం కోసం చాలా ప్రయత్నం చేస్తున్నాడు. అటువంటి సందర్భంలో మా హిందూ ఉపాధ్యాయ సమితి తరపున మాకు ఒక అనుబంధ సంస్థగా హిందూ విలేకరుల సమితిని తీసుకోవడం జరిగింది. ఆ హిందూ విలేకరుల సమితికి రాష్ట్ర అధ్యక్షులుగా, అంటే గత సంవత్సరం పైన అయింది, వేరే అధ్యక్షులు పెట్టుకున్నాము. తర్వాత ఆ కారణాంతరం వల్ల అతను పనిచేయకపోవడంతో మనం మన మునిరెడ్డి గారిని ప్రమోషన్ ఇవ్వడం జరిగింది. ఆ సందర్భంగా గత నెలలోనే వారికి శుభాకాంక్షలు తెలియజేస్తున్నాము. అదేవిధంగా వే ఫౌండేషన్లో లైఫ్ అచీవ్మెంట్ అవార్డు తెచ్చుకోవడం అనేది చాలా సుదినము. ఆ సందర్భంగా మన మిత్రులు ఆయనతో కలిసి ప్రయాణం చేస్తున్నటువంటి ప్రతి ఒక్కరూ కూడా అతన్ని సన్మానించడానికి తన్ను తను సన్మానించుకోవడం అని అనుకుంటున్నాం మేము. ఎందుకంటే వారి జీవితం అనేది శివ సంకల్పం, ఒక విష్ణు సంకల్పం. అయిపోయింది ఇంకా అనుకునే స్థితిలో నుంచి ఉన్నాను అని, నేను ఉన్నాను అనేటువంటి స్థితికి రావడం జరిగింది. అటువంటి పరిస్థితిలో వచ్చినందుకు మునిరామరెడ్డి గారికి సంతోషంగా మేము అందరం కూడా స్వాగతం చెప్తున్నాము. జీవితంలో హిందూ పోరాటాన్ని ఇంకా తీసుకోవాలని నేను కోరుతున్నాను. ఎందుకంటే మన తిరుచానూరు అనేది హిందూ క్షేత్రం. ఎవరు ఏమనుకున్నా కాదనుకున్నా ఇది 747 జీవో ప్రకారము మన తిరుచానూరు అమ్మవారి గుడి నుంచి 2 కిలోమీటర్ల వరకు అన్యమత ప్రచారం జరగకూడదు, ఇది ఉంది.
ఇది ఎవరు తెచ్చారంటే ఇది ఎవరు నేను తెచ్చింది ఇది కాదు, గౌరవనీయులు రాజశేఖర రెడ్డి గారు ఆ రోజు 7 కొండలు 2 కొండలు అనే ఉద్యమం సందర్భంగా వచ్చినటువంటి జీవో. ఆ జీవో ప్రకారం ఇక్కడ అన్యమత ప్రచారం జరగకూడదు, రెండోది మద్య మాంసాలు నిషేధము, కొద్ది దూరం పోయి తెచ్చుకుంటాం ఏమని పోతుంది, అటువంటివి లేకుండా ఎంత చాలా ఘోర స్థితిలో ఉంది. మత ప్రచారం ఎక్కువ అవుతుంది, టోపీలు వాళ్ళు ఎక్కువైపోతున్నారు. ఇటువంటివి అంతా కూడా ఆలోచించాల్సిన అవసరం ఉంది. ఎందుకంటే ఇప్పుడు చూడండి, మనకు హిందూ క్షేత్రంలో మనం అనుకుంటాం అమ్మవారు మనం ఇలవేల్పు, అట్లే అదేవిధంగా యోగిమల్లవరం అనేది అసలు పరాశర స్వామి అక్కడ తపస్సు చేసినాడండి. ఒక చిన్న విషయం ఆ గుడి గురించి కానీ ఈ దేవాలయం గురించి కానీ మనం ఆలోచించము. పద్మ సరోవరం అంటే ఎంత ప్రాశస్యం ఉంది. అటువంటి ప్రదేశాలంతా కూడా మనం కోల్పోతున్నాం. ఒకటి ఆలోచించండి నిదానంగా, ఒకటికొకటి అన్నట్లు మనం కలిసి లేకపోతే చీలిపోతాము. యోగి అన్నాడు, యోగి మహారాజ్ అన్నాడు, బటెంగితో కటెంగి అంటే విడిపోతే చెడిపోతాం అనేసి. ఆ విధంగా ఉండేటువంటి పరిస్థితి ఉంది. అటువంటి పరిస్థితుల్లో మన హిందూ ధర్మ రక్షణ చేయాల్సి వస్తుంది. మీకు చిన్న ఉదాహరణ, కొన్ని ఉదాహరణలు చాలా ఉన్నాయండి. మొన్న డిఎస్సి జరిగింది, డిఎస్సి టీచర్ల పోస్టులు అన్నీ వచ్చాయి. దాంట్లో బీసీల్లో రిజర్వేషన్లో ముస్లిం సర్టిఫికేట్ తీసుకునేసినారు. తీసుకుని వాళ్ళు ఉద్యోగాలు తీసుకుని ఎవరికి కొడుతున్నారు కడుపు, మళ్ళీ హిందూ బీసీలకు కొడుతున్నారు. ఇటువంటివన్నీ కూడా జరుగుతున్నాయి. అందుకనే మేము నిర్ణయించడం జరిగింది, తిరుచానూరుకు సంబంధించి హిందూ ధర్మ రక్షణ సమితి ఏర్పాటు చేయాలని, అది కూడా హిందూ ఉపాధ్యాయ సమితికి అనుబంధంగా ఏర్పాటు చేస్తాము. అది తొందరలోనే ఒక 2 వారాల్లో వచ్చి ఈ ఆదివారం కానీ వచ్చే ఆదివారం కానీ దాన్ని ప్రామాణికంగా ఒక రూపకల్పన అంతా చేస్తాం. మీరు అందరూ కూడా దాన్ని ఆహ్వానించాలా. తిరుచానూరుకు సంబంధించి ఎటువంటి హిందూ ధర్మానికి నష్టం కలిగినా ఆ సంస్థ ముందుంటుంది. పెద్దలందరూ కూడా ఇప్పుడు చైర్మన్ గారు మన పరాశరేశ్వర స్వామి వివేకానంద గారు, వీరందరూ కూడా మాకు సహకరించాలని. ఎందుకంటే మనము ఒక గుడి అంటే మన తల్లి అండి, గుడి అంటే తల్లి. ఆ తల్లి క్షేత్రాన్ని మనం కోల్పోతే రేపు మనకు పుట్టగతులు ఉండవు. ఇటువంటి ప్రదేశాల్లో మనం కాపాడుకోవాల్సిన అవసరం ఉంది. 747 జీవో పెట్టుకొని కూడా మనం నిమ్మకు నీరెత్తినట్టు ఉండడం అనేది చాలా దారుణమైన విషయము. ఇటువంటివన్నీ కూడా మనం ఆలోచించాలా. అంతేకాకుండా మునిరామిరెడ్డి లాంటి వ్యక్తి, నేను ఆ గుడి విషయంలో చూశానండి. ఇది ఏం గుడి? ఇది? విజయ గణపతి గుడి. నాకు ఫోన్ చేశాడు, అన్నా ఇక్కడ గుడి కొట్టేపోతారు నాన్న. అది ఎట్లా వచ్చిందో నాకు మనసులో ఫస్ట్ లోపల ఒక చిన్న ఫోటో పెట్టేయండి. అది ఈరోజు ప్రాశస్యంగా గుడి లోపల ఒక విగ్రహం ఏర్పాటైంది, నిత్య పూజ జరుగుతోంది. అసలు గుడి పగల కొట్టాలనే ఆలోచన ఎందుకు వస్తుంది నాకు అర్థం కాల. అమ్మ మన అమ్మని మనం చంపుకుంటామా? అదేందో రోడ్ ఎక్స్టెన్షన్ అంటే పక్కన పండే ఆ చెరువు కట్టపైన వచ్చేదానికి ఎక్స్టెన్షన్కి ఎందుకు? ఆ విధంగా ఆ గుడిని నిలబెట్టినందుకు ఒకసారి కరతాళ ధ్వనులతో మనం అందరూ చిన్న విషయం కాదండి. ఒక గుడిని నిలబెట్టాలన్నా ఒక బడిని నిలబెట్టాలన్నా చాలా పోరాడాలి. అటువంటి తెగింపున్న వ్యక్తి. ఒకసారి ఎస్ఐ పిలిచారు, పిలిచి చాలా లెఫ్ట్ అండ్ రైట్ ఈయన కూడా లెఫ్ట్ అండ్ రైట్ మాట్లాడారంట. కాబట్టి ఆ ధైర్యం కూడా ఉండాలి. కాబట్టి మనము ఈ విధంగా ముందుకు పోదాం. కాబట్టి ఈ సందర్భంగా మునిరామిరెడ్డికి ఇంకా ఆయురారోగ్యాలతో ఇంకా జీవితము హిందూ విజయాలతో సాధించాలని కోరుకుంటున్నాను.